ప్రేక్షక మహాశయులందరికీ కూడా మీ వాడపల్లి సత్యనారాయణ శర్మ నమస్సుమాంజలి. రేపు ఆదివారం మహాలయాపక్ష పర్వదినం. ఈ మహాలయాపక్ష పర్వదినం గురించి మనం ముందుగా చెప్పుకోవడం జరిగితే, పితృదోషం అనేది అంటే పెద్దలు మరణించిన వారికి మనం సరిగ్గా కర్మలు చేయకపోతే జరిగే దోషాలు అనర్థాలు ఏంటని తెలుసుకుందాం. దాంపత్య జీవితంలో గొడవలు, కలిగే సంతానం మానసిక శారీరక అనారోగ్యాలతో పుట్టడం, అసలు సంతానమే కలగకపోవడం, పిల్లలకి వివాహం అవ్వక అన్ని విధాలుగా ఇబ్బందులు పడడం, మంచి మంచి ప్యాకేజీలు చక్కగా ఉన్నా సరే వివాహం అవ్వక ఇబ్బంది పడడం, అలాగే విద్యా విషయంలో ఎంత చదివినా మంచి ర్యాంకులు రాకపోవడం, ఉద్యోగపరంగా అన్నీ కూడా నెరవేరి చివరిలో ఆటంకం వల్ల ఉద్యోగాలు రాక ఇబ్బంది పడడం, మానసికంగా శారీరకంగా కుటుంబం అనేక ఇబ్బందులు పడడం అనేది పితృదోషాల వల్ల జరుగుతుంది జరుగుతుంది. ఈ పితృదోషాల గురించి మనం వివరంగా మాట్లాడుకుంటే, చనిపోయినప్పుడు వారికి చేసే కర్మలు ఉంటాయి. అలాగే వారు బతికున్నప్పుడు సరిగ్గా చూడకపోవడం వల్ల కానీ, చనిపోయిన తర్వాత వారికి చేయవలసిన శ్రాద్ధ కర్మలు మొదలైనవి సరిగ్గా నిర్వర్తించకపోయినా ఈ విధమైన వాటిని పితృదోషాలుగా పరిగణించడం జరుగుతుంది. సహజంగా అందరూ కూడా సంక్రాంతి నాడు పెద్దలకు బట్టలు చూపించడం ఇవి చేస్తుంటారు. సంక్రాంతి కన్నా అత్యంత శక్తివంతమైనది ఈ మహాలయ పక్ష అమావాస్య రేపు రావడం జరుగుతుంది. అందులో వారంలో ప్రథమ దినం ఆదివారం నాడు ఈ యొక్క మహాలయ పక్ష రావడం జరుగుతుంది. చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసి, అది కొడుకులైనా సరే కూతుళ్ళైనా సరే, వివాహమైన కూతుళ్ళు కూడా తమ తల్లిదండ్రికి ఈ యొక్క మహాలయ పక్ష కార్యక్రమం నిర్వహించవచ్చు. ఈ కార్యక్రమం చేయడం వల్ల పితృదోషాలు అనేవి మనకి నశించి మనకు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళంతా కూడా ఈ మహాలయపక్షని అనుసరించి పితృదేవతలను సంతృప్తి చేసి వారి ఆశీస్సులకి కరుణా కటాక్షాలకి పాత్రలు అవుతారని కోరుతున్నాను. చాలామంది జాతకపరమైన దోషాలు అనేకం ఉంటాయి. వివాహం అవ్వడానికి కుజదోషం వల్ల వివాహం అవ్వకపోవడం, సరి అయిన సంతానం కలగకపోవడం, మానసికంగా శారీరకంగా అనారోగ్యాలతో పిల్లలు పుట్టడం, ఈ విధమైనవి. అలాగే శనీశ్వరుడి ప్రభావం, లగ్న శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ఈ విధమైన శనీశ్వర దోషాలు, ఆరోగ్యపరంగా మనం చేయించే రుద్రాభిషేకాలు, ఇంట్లో చేయించుకునే సత్యనారాయణ వ్రతాలు, రుద్ర హోమాలు, చండీ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు, ఈ విధమైన కార్యక్రమాలు చేసినా కూడా మనకు ఫలితం రాకపోవడానికి కారణం ఏంటంటే మాతాపిత గురు దైవం అన్నారు. మనం తల్లికి తండ్రికి చేయవలసిన కార్యక్రమాలు వాళ్ళు బతికి ఉండగా సరిగ్గా చూసుకోకపోవడం, మరణించిన తర్వాత వారికి చేయవలసిన పితృకార్యాలు సరిగ్గా చేయకపోవడం వల్ల ఈ యొక్క పూజలు, వ్రతాలు, హోమాలు చేసిన వాటి యొక్క ఫలితాన్ని మనం అనుభవించలేం. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారం మాతాపిత గురుదైవం అన్నారు. తల్లి తండ్రిని సరిగ్గా వారికి చేయవలసిన క్రతువులు చేయని వారికి దైవం తాలూకా అనుకూలత ఎప్పుడూ కూడా ఉండదు. ఈ మహాలయ పక్షలో అత్యంత శక్తివంతమైంది అమావాస్య దినం. అందులో ఆదివారం కూడా రావడం జరిగింది. ఎప్పుడో ఒక నాలుగైదు సంవత్సరాలకు కానీ ఒక్కసారి ఈ విధంగా ఆదివారం అలాగే మహాలయపక్ష అమావాస్య కలిసి రావడం జరగదు. మనం చేసుకునే పూజలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ, పుణ్యక్షేత్ర సందర్శనలు కానీ ఈ విధమైన చక్కటి ఫలితాన్ని రావాలంటే ముందు పితృదేవతల యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. చాలామంది సంతానం లేక అనేకమైన గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ కనబడ్డ రాయి గల్లా మొక్కి ఎంతో బాధపడడం జరుగుతుంది. అలాగే ఐవీఎల్ఎఫ్ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకని? పెద్దల యొక్క ఆశీర్వాదం లేదు మనకి. అందువల్లే ఈ విధంగా ధనాన్ని వృధా చేయడం జరుగుతుంది. అలాగే మానసికమైన ఆందోళనలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, వర్ణాంతర కులాంతర వివాహాలు, ఇవన్నీ కూడా పితృదోషాల కిందే పరిగణించబడతాయి మనుధర్మశాస్త్రంలో. రేపు ఆదివారం ఉదయం అంటే వీటికి పరిహారాలు చెప్పడం జరుగుతుంది. చాలామంది అంటుంటారు, పంతులు గారు ఆ గుడికి వెళ్తున్నాం, పూజలు చేయిస్తున్నాం, అలా పంతులు గారు చండీ హోమం చేయించారు, చేయమన్నారు, ఒక అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టి చండీ హోమం మూడు రోజులు చేయించాం, కానీ దానికి తాలూకా ఫలితం లేదని. నిజమే, ఫలితం ఉండదు. ఎందుకంటే ధర్మో రక్షితి రక్షిత, ధర్మం అంటే పెద్దల్ని చూసుకునే బాధ్యత ధర్మం మనకి ఇచ్చింది. దాన్ని మనం వాళ్ళు జీవించుండగా కానీ మరణించిన తర్వాత కానీ చేయవలసిన కార్యక్రమాలు సరిగ్గా చేయకపోవడం వల్ల ఆ పితృదోషాలు మాతృదోషాలు మనకి తగిలి మన కుటుంబం అనేకమైన ఇబ్బందులకి పాలవడం జరుగుతుంది. మరి దీనికి పరిహారం ఏంటి పంతులు గారు అంటే, చక్కటి పరిహారం రేపు మనకి అవకాశం వచ్చింది. మహాలయపక్ష అమావాస్య.
చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసి ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేని వాళ్ళు, అంటే షుగర్ ఇలాంటివి లేని వాళ్ళైతే ఏ అల్పాహారం టిఫిన్ ఏమీ తీసుకోకుండా, ఇది సహజంగా అన్నాలయాల్లోనూ ఇవ్వచ్చు, కానీ శివాలయంలో ఇస్తే అత్యంత శక్తివంతమైనది, ఫలప్రదమైనది. మహాలయం అంటే లయానికి కారకుడు ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడి సన్నిధిలో చేసే పితృ కార్యక్రమాలకి అత్యంత ఫలప్రదం ఉంటుంది. మనం చూసే ఉంటాం, మన యొక్క హిందూ శ్మశాన వాటికల్లో ఈశ్వరుడి యొక్క విగ్రహం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే శ్మశానవాసి ఈశ్వరుడు కాబట్టి. ఆ స్వామి సన్నిధిలో చేసే పితృకార్యాలు అత్యంత శక్తివంతమైనవి, ఫలప్రదమైనవి. చక్కగా ఆలయానికి వచ్చి శివాలయానికి, శివాలయం దగ్గరలో లేకపోతే ఏ ఆలయమైనా పర్లేదు, ఆలయానికి వెళ్ళి స్వయం పాకం అంటే మంచి బియ్యం, పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే ఆకుకూరలు, తోటకూర, దుంపకూరలు, బంగాళదుంప కానీ ఎర్రదుంపలు కానీ, కాయగూరలు, అరటికాయ, చింతపండు, ఉప్పు, ఈ విధంగా అంటే మన ఆర్థిక స్తోమతని బట్టి వాటి క్వాంటిటీ మనం పెంచుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఇవ్వాలి, లేని వాళ్ళు లేనట్టుగా ఇస్తే సరిపోతుంది. ఉన్నవాళ్ళు కూడా లేని వాళ్ళలాగా కొద్ది కొద్దిగా తక్కువ తక్కువ వస్తువు పెట్టకండి. వస్తువు ఎక్కువ పెట్టినప్పుడే ఫలితం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ స్వయం పాకంతో పాటు అవకాశం ఉన్నవారు చనిపోయిన మగవారికి పెట్టదలుచుకుంటే ఓ జత బట్టలో, పంచి టవలో, అంటే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నవాళ్ళు కనీసం టవలైనా, ఇంకా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నవాళ్ళు ఒక కర్చీఫ్ అయినా సరే వస్త్రాన్ని దానం చేయండి. అలాగే ఎండ నుంచి కాపాడే వస్తువు ఒకటి ఉంది, గొడుగు అంటారు, ఆ గొడుగును దానం చేయండి. ఆజ్యం నెయ్యి, ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఒక కేజీ నెయ్యి దానం చేయండి. ఆర్థికంగా బాగోలేని వాళ్ళు, పరిస్థితి కింది పొజిషన్లో ఉన్న వాళ్ళు ఒక వంద గ్రాములైన స్వచ్ఛమైన మంచి నెయ్యి, అలాగే నువ్వుల నూనె ఒక కేజీ నువ్వుల నూనె, ఆర్థికంగా మళ్ళీ చెప్పుకోవడం మామూలే, తక్కువ క్వాంటిటీలోనే అవి దానం ఇస్తూ వాటికి తగిన దక్షిణ ఒక రెండు వందల రూపాయలు ఎంతో దక్షిణ పెట్టండి. అలాగే నువ్వులు ఒక కేజీ లేదా అర కేజీ నువ్వులు అవి కూడా తెచ్చుకోండి దానానికి. అలాగే పిండ ప్రదానకానికి అవసరమైన వస్తువులు దర్భలు అన్ని ఆలయాల్లో పంతులు గారి దగ్గర ఉంటాయి. వరిపిండి ఒక అర కేజీ, పాల ప్యాకెట్ ఒకటి, బెల్లం ఒక వంద గ్రాములు, పితృదేవులకు నైవేద్యానికి ఒక నాలుగు అరటిపళ్ళు, అంటే ఎంతమంది పెడుతున్నారో అన్ని అరటిపళ్ళు, తీసుకొని ఒక విస్తరాకులు, ఒక పది విస్తరాకులు ఈ వస్తువులను తీసుకొని మీ దగ్గరలో నా శివాలయానికి వెళ్ళండి. లేని పక్షంలో ఏ ఆలయానికైనా వెళ్ళండి. చక్కగా పంతులు గారికి చెప్పండి, పంతులు గారు మహాలయ పక్షలో ఇవాళ అమావాస్య, పంతులు గారు ఒక వీడియో చూసాం మేము యూట్యూబ్లో, ఆ వీడియోలో పంతులు గారు చెప్పిన విధంగా సామాగ్రి తీసుకొచ్చాం. పిండ ప్రదానం వచ్చేసి మా పితృదేవతలకి సద్గతి కలిగించి మా కుటుంబానికి అన్ని విధాలుగా ఆ పితృదేవతల యొక్క కరుణాకటాక్షాలు ఉండేటట్టుగా మీరు చెయ్యండి అని చెప్పండి. వారితో దక్షిణ చెప్తారు, ఇవ్వండి, తప్పులేదు. సంవత్సరానికి ఒకసారే కాబట్టి మహాలయ పక్ష అమావాస్య వచ్చేది. చక్కగా చనిపోయిన తండ్రి కానీ తల్లి కానీ, తండ్రి చనిపోతే తండ్రి, తాత, ముత్తాత వాళ్ళ పేర్లు, తల్లి చనిపోతే తల్లి, నానమ్మ, వాళ్ళ అత్తగారు వాళ్ళ పేర్లు ఒక పేపర్ మీద రాసుకోండి. అలాగే చనిపోయిన పెద్దనాన్నలు, మావయ్యలు ఎవరైనా సరే వారి పేరు మీద కూడా చేయొచ్చు. ఎంతమంది చనిపోయారు చెప్తే అన్ని పిండాలు తయారు చేయించడం జరుగుతుంది పంతులు గారు. ఆ పిండాలను దర్భల మీద పెట్టి వాటికి పూజ చేయించి వాటికి ప్రసాదంగా అరటిపళ్ళు నైవేద్యం చూపించడం జరుగుతుంది. తర్వాత ఆ పంతులు గారికి నేను చెప్పిన దానంలో వస్తువులు, అలాగే స్వయంపాకం అంటే పప్పు బియ్యం అవన్నీ విస్తరమే వేస్తారు కదా, అవన్నీ కూడా ఆ పంతులు గారికి దానం ఇచ్చి ఆ పంతులు గారి పాదాలకు నమస్కరించి కాళ్ళు చేతులు కడుక్కొని శివాలయంలో మీ గోత్రనామాలతో హారతి తీసుకోండి. అనంతరం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు అంటే రేపు సాత్వికమైన ఆహారం తీసుకోండి. అంటే ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, గుడ్లు ఇవి వదిలిపెట్టండి. ఎందుకంటే పిండ ప్రదానం అది చేశారు కాబట్టి. సాయంత్రం అల్పాహారం తీసుకోండి, అంటే టిఫిన్. ఇది దీనివల్ల ఏంటంటే ఈ శివాలయంలో పరమేశ్వరుడి సన్నిధిలో చేసే ఒక పిండ ప్రదానం బ్రాహ్మడికి వస్త్రాలు, నెయ్యి, నూనె, నువ్వులు, గొడుగు ఇవన్నీ కూడా ఇచ్చే దానం ఆ యొక్క పరమేశ్వరుడి సాక్షిగా ఇవ్వడం జరుగుతుంది. మీరు అవి చేసి అప్పుడు ఇంతవరకు మీరు గతంలో చేసి ఉంటారు కదా రుద్రాభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు, హోమాలు, అవి వాటి ఫలితాన్ని మీరు పొందడం జరుగుతుంది. మీ ఇంటి గుమ్మం దగ్గర పితృదేవతల దోషం అనేది అడ్డుపడుతూ ఉంటుంది. మనం చేసే పూజా కార్యక్రమాల ఫలితం మనకు లోపలికి రాకుండా ఆ అడ్డును మనం తెయ్యాలి. ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, తలుపు వేసి ఉంటే తలుపు కొడతారు. మనం చేసిన పూజల తాలూకా పుణ్యం కూడా అలా గుమ్మం దగ్గర ఉంటుంది పితృదేవత సంతృప్తి చెందకపోతే. ఈ కార్యక్రమం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందడం వల్ల మనం చేసిన పుణ్య కార్యక్రమాల యొక్క ఫలితాన్ని మనం చక్కగా అనుభవించి జీవితంలో సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది.
మీ దగ్గరలో ఆలయాల్లో ఎవరైనా పంతులుగా సరిగ్గా చేయరని మీకు అనిపిస్తే, అంటే మన గాజువాక పరిధిలో మన ఆలయం ఉంది. సద్గురు సాయినాథ కాశీ విశాలాక్షి విశ్వేశ్వర నవగ్రహ సహిత సుబ్రహ్మణ్యేశ్వర రాధామాధవ అభయాంజనేయ ఆలయం గాజువాక ఆర్టీసీ డిపో పక్కనే ఉంది ఆలయం. చక్కగా మన ఆలయానికి వస్తే అక్కడ నేనే స్వయంగా మీ చేత దగ్గరుండి ఈ పితృదోష పరిహారం, ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పితృదేవతల కార్యక్రమాలు చేయడం వల్ల మీ సుఖ సంతోషాలు, మీ చేసే పుణ్యాలు, వాటి ఫలితాన్ని చక్కగా పొందడం జరుగుతుంది. ఒక్కసారి చేసి చూడండి, సంవత్సరం అంతా వచ్చే ఫలితాన్ని చూడండి. అంటే ఇప్పుడు పితృదేవతల సంతృప్తికి ఇవన్నీ చేసామని చెప్పి వాళ్ళు మళ్ళీ పాపం పనులు అవి చేయకండి, మోసాలు అవి చేయకండి. వీటి మా ఇవి చేయడం వల్ల పాత దోషాలు నశించడం జరుగుతుంది. సరేనా? మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మన వీడియోని ఇంకా ఎక్కువ మంది పంపించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక కామెంట్స్, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి. కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. లేదు కామెంట్ చేయడం ఎలాగా పెట్టడం అది కొంతమందికి ఇంకా తెలియదు కాబట్టి వారికి నా ఫోన్ నెంబర్ కూడా ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క అనుమానాల్ని తీర్చుకుంటారని ఆశిస్తున్నాను. మరి సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా, వీడియోను పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడడం వల్ల కూడా యూట్యూబ్ ఇంకా ఎక్కువ మందికి దీన్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. పూర్తిగా వీడియో చూడండి. పెద్దల యొక్క దోషాల నుండి విముక్తి చెందండి, పితృదోషాల నుండి. ఉంటాను మరి. మీ వాడపల్లి సత్యనారాయణ శర్మ, Narayana Talks. నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, nine zero one zero one eight one four nine seven. వీడియోలో ఆ ఫోన్ నెంబర్ కూడా మీకు కింద టోల్ అవుతుంది, నోట్ చేసుకోండి. అనుమానాలుంటే ఫోన్ చేయండి. మరి రేపు మహాలయ పక్ష అంటే ఇవాళ శనివారం నాడే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సామాన్లు అవి ముందు రోజు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని తెల్లవారు స్నానం చేసి ఆరు ఆరున్నర ఏడు గంటలకల్లా ఆలయాలకు వెళ్ళి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోండి. గాజువాక ప్రాంతంలో ఉన్నవాళ్ళు మీకు కావాలనుకుంటే నా దగ్గరికి రావచ్చు, లేదు ఇతరత్ర శివాలయాలకు కానీ, శివాలయాలు లేని పక్షంలో ఇతరమైన ఆలయాలకు కానీ వెళ్ళి మీ యొక్క ఈ మహాలయ పక్ష కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారని కోరుకుంటున్నాను. శివాలయాల్లో కొన్ని చోట్ల నవగ్రహ మండపం ఉండదు. నవగ్రహ మండపం ఉన్న చోట లేని చోట ఈ కార్యక్రమం చేయడం సబబు కాదు. నవగ్రహ మండపం ఉన్న ఆలయాలు చూసి వెళ్ళండి. ఉంటాను మరి, సెలవ. హర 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 మహాదేవ శంభో శంకర హర. జై భారత్ మాతాకి జై, జై హింద్. మన ధర్మం Narayana Talks.